నల్ల చింతపండు వేసి నల్ల కూర ఈరోజు, నల్ల చేపల కూర. కోపం వచ్చిద్ది kanakam కి ఎట్లా అంటే, నా కూరకు పేర్లు పెడతావారా నువ్వు అంటది.
నేను అనలేదే, నువ్వే అంటున్నావు.
తెచ్చుకునే దాన్ని ఎప్పుడైనా తెల్ల చేపలు తెచ్చుకో, నల్ల చేపలు తెచ్చుకోకు, టేస్ట్ ఉండవు.
ఆడు బెవర్స్కి ఇచ్చింది తెల్ల నల్లని ఇస్తారు పాపం రమ్మని.
ఏదైతే నువ్వు నల్ల చేపలు తీసుకుంటావా ఏంది ఫ్రీగా ఇచ్చిండని.
సూపర్.
బాగుందా టేస్ట్?
నేను బాయ్.
బాయ్ కనకమ్మ, టాటా కనకమ్మ. నన్ను ఇంట్లోకి రావద్దు అంటున్నావు చూడు, గుర్తుపెట్టుకో.
ఓకే వెళ్ళు వెళ్ళరా.
నన్ను ఇంట్లోకి రావద్దన్నా వెళ్ళిపోమ్మంటున్నావు. ఈరోజు నీ కూర తినను చూడు, అన్నం కూడా తినను చూడు.
మానే తినబోతే నష్టమేముంది, ఇంకొకరికి ఎగేసి పెడతాను. ఏంటి అంతే మరి.
ఇంకొకళ్ళకి కేకేసి పెడతావా? నేను తినకపోతే ఇంకొకళ్ళకి పెడతావు.
అవును అంతే కదా.
రమేష్ని పిలిచానా?
వాణ్ణి నిన్ను కూడా దూరం వచ్చి కొడతాను. రమేష్కి ఎగేసేవాడు. ఆడు ఎంత బండి పెడుతున్నాడు చూసా మనుషులు చూసి. అమ్మ ఆడి బిళ్ళకు మండిపోను. ఒకడు ఉన్నాడండి వీడి ఫ్రెండ్, ఇదివరకు అలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా పెడతాడండి పోజు, నాకు నవ్వు వచ్చేస్తుంది.
మనుషులు మనిషి ఎప్పుడైనా ఎందుకు మారుతాడు చెప్పానా? డబ్బును చూసుకొని మారిపోతాడు.
మరి ముందు నుంచి ఎందుకు మారలేదు? నన్ను చూసాక మారుతున్నారు అందరూ కూడా.
నువ్వు
ప్రతి ఓళ్ళు నన్ను చూసి కలిసిపోతున్నారు.
స్టైల్ నేర్పిస్తున్నావు అందరికీ. మరి స్టైల్ నేర్పించినప్పుడు వాళ్ళు
నల్లోడు ఎలా ఉండేవాడు, చిన్నోడు ఎలా ఉండేవాడు, డాక్టర్ బాబు ఎలా ఉండేవాడు, నెమ్మదిగా ఆడు కూడా లవ్ మొదలెట్టేస్తున్నాడు.
అందరు నిన్ను చూసే నేర్చుకుంటారు.
వెళ్ళు వెళ్ళు.
సమాజాన్ని పాడు చేయొద్దు నువ్వు అందరికి స్టైల్ నేర్పించి. నువ్వేగా స్టైల్ నేర్పించింది అందరికీ. వీళ్ళందరికీ షార్ట్లు వేసుకోవడం కూడా తెలియదు, నువ్వే చూపించింది ఇట్లా వేసుకోవాలి నాయనా అని. కానీ నేను మాత్రం నేర్చుకోలేదు చూడు. సూపర్ నేను కదా.
నువ్వు ఆడింకోడు అనకూడదు కానీ ఆడదానికి మళ్ళీ సిగ్గు ఎక్కువ నీకు నీ ముఖానికి.
నేను అసలు నాకు షార్ట్లు అంటేనే నచ్చదు. బాయ్ కనకమ్మ, టాటా, సీ you.
బాయ్.
చేపల కూర వండుకొని మంచిగా తిను నువ్వు ఒక్కదానివే, సరేనా?
ఓకే.